అంటే ఎవరు చెత్త వేస్తే వాళ్ళు అగ్గిపుల్ల పెట్టుకోరు. నేనంటే ఆడ ఇంట్లో అంతా
చెప్పాలమ్మా, మీరు చెప్పి చెప్తారా?
మనం చెప్తే ఎవరు వింటారు?
అగ్గిపుల్ల పెట్టకూడదు అని అందుకుంటాయి.
అట్ట కాదు మేడం, మనము ఒక తాట కుప్ప వేసి మనము
నిజమేలే, అక్కడ ఉంది కాదు, మనం కాదు, చేద్దాం.
చెబుతారా?
వాళ్ళు వేసినప్పుడు ఒక ఫోటో కొట్టేద్దాం.
చాలే.
పడుతుందా మొత్తం అంతా
కదా అంతా సంచిలో వేసుకుంటే వాళ్ళు దూకిపోతారు కదా.
వేసి ఒకటి పాత గోని సంచులు వేసి పెట్టుకొని వేస్తే సరిపోయా.
అట్టేంలే రూపాయి
వీళ్ళకి జీతం ఏంది మా వేయడం? ఇది ఎప్పుడు తీసేసేది? అట్లా చేస్తే రోడ్డు లేదు రోడ్డు లేదని వేయించుకుంటారు, రోడ్డు వేస్తే దిబ్బలు చేస్తారు.
ఈరోజు సాయంకాలమా? కాదు, మీరు పోతారా ఐదు గంటలకు?
ఎంత గలీజమ్మా, రోడ్డు బూడిపోయింది చూడు మొత్తం అంతా. కొంచెం రోడ్డు లేకుండా రోడ్డు లేదని పిటిషన్ పోతారు, తొందరగా పోతారు.
ఇట్లే వేసేస్తారు చాలా కంపంతా ఈ పక్క చేస్తారు.
ఏ వరి వరి కోసేది కాదు, అంతా ఎరువంత ఇక్కడ వేసినారు. ఏం మీ పొలాలు వేసుకోండి తీసే.
ఆ పాపను ఇంటి దగ్గర ఉండి ఆటోలో బండి అంటున్నా.
ఏం వీడు అంత పెరకపోయి అక్కడ
ఆ, ఆ, దాన్ని దాటుకొని వచ్చేదే గుడి. ఆ దాని పక్కన వచ్చేది వెనకనే, వెనక సందే.
అట్లా వేయకూడదమ్మా, ఇది రోడ్డు కదూ. ఆ పక్క మీ స్థలంలో చోటు వేసుకో దిబ్బ
వెనక సందులో ఒకటి రైట్ సైడ్ ఒకటే దారి ఉంటది చూడు, వీధి.
తోలుతామని రాదా? కాదు, అవన్నీ కూడా చెప్పకూడదు, తోలుతాలే మేడం అంటే.
వేసుకోండి. ఆ మరి ఇక్కడ వేసుకోండి.
సరేలే తీసేస్తాలే మేడం. అట్ట కాదులే, కానీ లేదులే మేడం, నేనే ట్రాక్టర్ పెట్టి ఎక్కిస్తాలే.
మాట పోయేది కాదు తల్లి. ఆ ఎక్కించి మీకు అక్కడికి పోతారు, రోడ్డు వేస్తే ఇక్కడ చేస్తారు. ఇంకా రోడ్డు వేయకండి.
ఆ పక్క కాదు, నీకు రైట్ సైడ్ కు వీధి ఒకటే కనపడుతుంది.
వేయకూడదమ్మా, ఇబ్బంది అయినా ఇక్కడ వేయకూడదు తల్లి.